వృద్ధ దంపతులపై హత్య మరియు హత్యాయత్నం కేసు నిందితుడు అరెస్టు, బంగారం, నగదు, మత్తు మాత్రలు, మొబైల్ ఫోన్ స్వాధీనం. కరీంనగర్ జిల్లా గంగాధర పోలీసు స్టేషన్ పరిధిలోని గర్షకుర్తి గ్రామంలో ఇటీవల జరిగిన వృద్ధ దంపతులపై హత్యాయత్నం, హత్య కేసులో గంగాధర పోలీసులు కీలక పురోగతి సాధించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు కత్తి శివ 37 ను అరెస్టు చేసి అతని వద్ద నుండి దొంగిలించిన బంగారు ఆభరణాలు మరియు నేరానికి ఉపయోగించిన మత్తు మాత్రలను, సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. సంఘటన వివరాలు. గర్షకుర్తి గ్రామానికి చెందిన గజ్జల శంకరయ్య 76, అతని భార్య గజ్జల లక్ష్మి 70 అనువారు ఒంటరిగా ఉంటున్నారు. వారి ఇంటికి సమీపంలో ఉండే నిందితుడు కత్తి శివ అనునతను అప్పుడప్పుడు వారికి బయట నుండి మందులు, అవసరము ఉండే ఇంటి సామానులు తెచ్చి ఇచ్చి సహాయపడేవాడు. శివ ఈ మధ్య ఆన్లైన్లో బెట్టింగ్లు, పేకాట లాంటి వాటికి అలవాటు పడి అప్పులు ఎక్కువయి, ఖర్చులు, జల్సాల నిమిత్తం డబ్బులు అవసరము అయి గజ్జల శంకరయ్య మరియు లక్ష్మిలను చంపి లక్ష్మీ మెడలో ఉన్న బంగారు పుస్తెల తాడును దొంగిలించాలని పథకం వేశాడు. కాని వారిని డైరెక్టుగా హత్య చేస్తే దొరికిపోయి తనకు శిక్ష పడుతుందని వారికి తెలియకుండా వృద్ధులు వాళ్లకే ఏదో అనారోగ్యం వచ్చి చనిపోయారు అని క్రియేట్ చేసి వాళ్లు చనిపోయిన తరువాత బంగారం దొంగతనం ఉద్దేశ్యముతో ప్లాన్ ప్రకారం తాను గతంలో ముంబైలో కల్లు దుకాణంలో పనిచేస్తున్నప్పుడు కల్లు దుకాణము యజమాని మత్తు కోసం కల్లులో కలిపే టాబ్లెట్లు ఎవరికీ తెలియకుండా దాచుకుని ప్లాన్ ప్రకారం తేదీ 7 అక్టోబర్ 2025 ఉదయం 8:30 గంటల సమయంలో శంకరయ్య, లక్ష్మిలకు జ్వరం, జలుబు, దగ్గు మరియు ఒళ్ళు నొప్పులు ఉన్నాయని తెలుసుకుని వారి ఇంటికి తన దగ్గరున్న మత్తు మాత్రలు ఆ వృద్ధుల వద్దకు తీసుకుపోయి, ఇవి వేసుకుంటే మీ జ్వరం, జలుబు, దగ్గు మరియు ఒళ్ళు నొప్పులు వెంటనే తగ్గుతాయని నమ్మించి ఆ ఇద్దరు వృద్ధులు ఒక్కొక్కరు 6 మాత్రలు చొప్పున మింగేలా చేశాడు. అవి మింగిన సుమారు 2 గంటల తరువాత ఆ ఇద్దరు వృద్ధులు మత్తులోకి అపస్మారక స్థితిలోకి వెళ్లిన తరువాత నిందితుడు వారి ఇంటికి వెళ్లి లక్ష్మి మెడలో ఉన్న బంగారు పుస్తెల తాడును దొంగిలించి పరారయ్యాడు. అనంతరం అదే రోజు గ్రామంలోని కట్ల శ్రీనివాసాచారి అనే గోల్డ్ స్మిత్ వద్ద ఆ బంగారాన్ని అమ్మి రూపాయి 1,85,000 నగదు తీసుకున్నట్లు విచారణలో నిందితుడు అంగీకరించాడు. ఆ బంగారం కొన్నటువంటి శ్రీనివాసాచారి వద్ద గతములో కత్తి శివ తన భార్య బంగారు నగలు అమ్మైనందున అతను నమ్మి ఆ బంగారం కొని శివకు డబ్బులు ఇవ్వడం జరిగినది. బంగారం వ్యాపారి ఇచ్చిన డబ్బులు శివ తన అప్పులు తీర్చుకోవడం, పేకాట ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల కోసం ఆ డబ్బును ఖర్చు చేసినట్లు తెలిపాడు. అపస్మారక స్థితిలో ఉన్న వృద్ధులు శంకరయ్య మరియు లక్ష్మిని సాయంత్రం ఆసుపత్రికి తరలించగా 8 అక్టోబర్ 2025 మధ్యాహ్నం శంకరయ్య చికిత్స పొందుతూ మరణించాడు. వృద్ధురాలు లక్ష్మి ఆరోగ్య పరిస్థితి ఇంకా విషమంగా ఉన్నది. నిందితుడు కత్తి శివ ఎస్ఓ దేవయ్య, వయస్సు 37 సంవత్సరాలు, ఆర్ఓ ఘర్షకుర్తి అనునతను ఈ రోజు తేదీ 13/2025 నాడు ఉదయం మిగిలిన మత్తు మాత్రలను పారేయడానికి వెళ్తున్న సమయంలో పోలీసులకు అనుమానాస్పదంగా కనిపించి పారిపోతుండగా పట్టుకున్నారు. నిందితుడి నుంచి స్వాధీనం చేసుకున్న వివరాలు: నగదు రూపాయి 25,000 నిందితుడి జేబులో లభించింది. మత్తు మాత్రలు 11 బ్లూ కలర్ కవర్లో గల మత్తు మాత్రలు. దొంగిలించబడిన బంగారం 20 గ్రాములు 250 మిల్లీగ్రాముల బరువుగల బంగారు పుస్తెల తాడు కట్ల శ్రీనివాస జ్యువెలరీ షాప్ యజమాని కట్ల శ్రీనివాసు నుండి. టెక్నో ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్ మరియు సిమ్ కార్డు. వ్యసనాలు, అప్పుల కారణంగానే నిందితుడు ఈ దారుణానికి పాల్పడినట్లు ప్రాథమిక విచారణలో వెల్లడైంది. నిందితుడిపై హత్య, దోపిడీ తదితర సెక్షన్ల కింద కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించడం జరుగుతుంది. మొదట అనుమానాస్పద మృతిగా ఈ కేసును నమోదు చేసుకుని డిటెక్ట్ చేయుటకు ఛాలెంజ్గా తీసుకున్న పోలీస్ వారు శ్రీ విజయకుమార్, ఏ పి rural తదితరులు పాల్గొన్నారు.
Then on 30th October today, this person was apprehended and on interrogation he confessed to this offense. The detail గా ఏం జరిగింది మన వాళ్ళు ఇంటరాగేట్ చేశారు. So what we got to know, this person who is a neighbor, he claimed also among the villagers that morning only ఇద్దరితో నేను కలిసాను, అప్పుడు ఇద్దరు బాగానే ఉన్నారు, ఆ తర్వాత ఏమైంది తెలియదు. This thing, so this proves that he was last seen with the, as per his claim, with the victims. ఆ తర్వాత అతని మీద పాత కేసెస్ కూడా ఉన్నాయి. ఒకటి 498 case put by his first wife, ఒకటి గేమింగ్ యాక్ట్ కేసు. దాని ఇంటరాగేషన్ లో మనకి ఏం తెలిసింది అంటే he is addicted to online betting and he is under huge debt, financial problem ఉంది అతనికి. And he has worked in a toddy shop in Mumbai, Maharashtra state. There they used to mix some tablet in the toddy, mostly alprazolam, that we are confirming, so which makes it more addictive. And అతనికి ఇది దీని గురించి నాలెడ్జ్ ఉంది. And he took some tablets from Mumbai and kept it in his house. He used to regularly meet this couple for some purpose, for bringing grocery or some medicine. రెగ్యులర్గా కలిసే ఉంటారు.
ఆ రోజు కూడా with intention to murder these people and to steal the necklace, jewellery, so that he can cover his debt. With ఆ ఇంటెన్షన్తో మార్నింగ్ టైంలో ఇంటికి వెళ్ళారు. Then on pretext that ఈ ట్యాబ్లెట్స్ తీసుకుంటే నీ పెయిన్ పోతుంది, నీకు రిలీఫ్ వస్తుంది, ఆల్మోస్ట్ 5-6 ట్యాబ్లెట్స్ ఇద్దరికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత they went unconscious and he left from the house. మళ్ళీ 1 అవర్ తర్వాత మళ్ళీ వచ్చారు. వాళ్ళకి అన్కాన్షియస్ పొజిషన్లో చూసి from the neck of that lady Lakshmi he stole the jewellery, mangalsutra. Then steal చేసిన తర్వాత he went to one goldsmith and 1,85,000కి అమ్మేశారు అది. Then later these victims were found in unconscious condition by the villagers, and the story after that they were admitted in hospital. And the second victim, Gajjala Lakshmi, she is still in serious condition and we are waiting for her to become better so that we can record her statement also. But as of now, she is in serious, serious condition and whether she will survive or not, it is still doubtful. So main reason చూస్తే mainly his addiction to accused addiction to online betting and gaming, previous history of gaming and easy accessibility because అతను రెగ్యులర్గా వచ్చి ఉంటారు ఆ ఇంట్లో, and to have financial gain from this offence ఈ అఫెన్స్ చేయడం జరిగింది. ఈ కేసులో total cash 25,000, intoxicating tablet, 11 blue colour covers containing tablets have been seized. These tablets are being sent to FSL for forensic examination. ఒక స్టోలన్ గోల్డ్ చైన్ మనకి రికవరీ అయింది, weighing 20 grams, and one mobile phone. ఈరోజు తనకి on charges of murder and robbery remand మేము చేస్తున్నాము and attempt to murder also. ఈ కేసులో స్టార్టింగ్ నుంచి మనకి డౌట్ ఉంది కాబట్టి ఏసీపీ విజయ్ కుమార్ గారు పర్సనల్గా దీంట్లో ఇంట్రెస్ట్ తీసుకొని సూపర్వైజ్ చేశారు. And Pradeep Kumar, inspector Choppadandi, and his team, Shri Vamshi Krishna SI Gangadhar, head constable Chari and constable Jampanna and Arvind. These officers have worked very hard to crack this sensational case and to bring justice to the victim. Thank you very much.
Sir, accused intention ఏంటి? వీళ్ళని చంపడమా లేదంటే ఓన్లీ దొంగతనం చేయడం?
కానీ అతనికి judge is sold and he has cooperated in the police investigation కాబట్టి తన మీద ఏం కేసు లేదు as of. Okay, thank you all.